హాయ్ అండి, welcome to Sri collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ కొంచెం హ్యాపీగా కూడా ఉన్నాను. యాక్చువల్గా షార్ట్లో చాలా హ్యాపీగా ఉన్నాను చెప్పాను, కానీ అంత హ్యాపీగా ఏం లేను, కొంచెం హ్యాపీగా ఉన్నాను. అండ్ గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చింది కాబట్టి హ్యాపీ. బట్ ఇది నాకు అంత ఈజీగా రాలేదండి. త్రీ ఇయర్స్ కష్టపడితే వచ్చింది. Three years, literally three years. మీరు ఒక్కసారి నా వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది, త్రీ ఇయర్స్ నుంచి నేను కష్టపడితేనే నాకు ఈ యాడ్ ఈ గూగుల్ యాడ్సెన్స్ అయితే ఈ రోజుకైతే వచ్చింది. సో అందుకనే give away చాలా సింపుల్గా మీరు ఎస్ అని కామెంట్ చేయండి ఇచ్చేస్తా అని కూడా నేను చెప్పలేదు. జస్ట్ ఎస్ అని పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే ఎస్ అని చెప్పండి అని మాత్రమే చెప్పాను. అండ్ మీరు పార్టిసిపేట్ చేయాలి అంటే పెద్ద ఏం అవసరం లేదులేండి, అది కూడా చాలా పెద్దదేం చెప్పను, చాలా చిన్నగా చెప్తాను. ఓకేనా? ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. విషయం అండి, వీడియోలోకి వచ్చేస్తే ఏంటంటే యాక్చువల్గా ఎస్ చెప్పేస్తే ఇచ్చేద్దాం అని ఫస్ట్ అయితే అనుకున్నాను. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం కూడా అలాగే ఇచ్చాను, గివ్ అవేస్ అయితే పంపించాను. అండ్ నాకు ఒక యూట్యూబ్లో అండ్ ఇన్స్టాలో అయితే ఒకసారి వెళ్ళి చూడండి, స్టోరీస్లో కూడా చెక్ చేయండి. గివ్ అవేస్ అయితే ఇచ్చాము, శారీస్ కూడా పంపించాము, హ్యాపీ. బట్ మనం డే బై డే గ్రోత్ ఉండాలి అంటే ఏదో ఒక యాక్టివిటీ చేస్తూనే ఉండాలి. సో ఈ దసరా నవరాత్రులు కాబట్టి అండ్ అమ్మవారి అనుగ్రహం కూడా బాగుంటుంది. అండ్ ఈ దసరాత్రుల్లో ఎవరైనా ముత్తైదువులకి ఇలా చీరలు ఇస్తే కూడా చాలా మంచిది కనుక నేను ఇలా అనుకుంటున్నాను. అండ్ ఈ టైంలో నాకు గూగుల్ యాడ్సెన్స్ కూడా రావడం కూడా అండ్ అదొకటి ప్లస్ అయిందనమాట. అండ్ ఈ బోత్ అనమాట, రెండు కలిపి ఈ సంతోషంలో అయితే నేను అయితే గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చింది కాబట్టి నేను శారీస్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. బట్ సింపుల్గా ఎస్ అని చెప్పేస్తేనే ఇచ్చేస్తాను అని అయితే నేను ఎక్కడ చెప్పలేదు, మెన్షన్ కూడా చేయలేదు. కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదండి, మరి అంత ఈజీగా ఎలా వచ్చేస్తుంది చెప్పండి. నేను త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను. ఇది జస్ట్ ఇంకా గూగుల్ యాడ్సెన్స్ పిన్ మాత్రమే వచ్చింది, ఇంకా పేమెంట్ కూడా కాదు. అండ్ అంత పెద్ద ఛానల్ కూడా కాదు మంది. అండ్ నా బిజినెస్ గ్రోత్ అవడం కోసమే నేనైతే యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశాను. యూట్యూబ్ కూడా డెవలప్ చేసుకుంటున్నాను, ఇన్స్టా కూడా డెవలప్ చేసుకుంటున్నాను. బట్ ప్రమోషన్స్ ఇస్తున్నాను. అవన్నీ ఏంటంటే అప్పటి వరకే ఉంటున్నాయి అనమాట. ప్రమోషన్స్ పంపిస్తే ఆ ప్రోడక్ట్ వరకే సేల్ ఉంటుంది, చాలా తక్కువగా గ్రోత్ ఉంటుంది. బట్ అలా కాకుండా మన క్లయింట్స్కి అండ్ మన రెగ్యులర్ ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఇస్తే యూజ్ ఉంటుంది కదా వాళ్ళకి కూడా. అండ్ ఎప్పుడు ఈ సెలబ్రిటీస్కి ఇవ్వడం ఎందుకు అని చెప్పి ఎప్పుడైతే ఇన్స్టాలో అండి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళకి నేను ప్రోడక్ట్స్ పంపిస్తూ ఉంటాను. ఓకే అదనమాట. అయితే వాళ్ళకి ఎందుకు, మన ఫాలోవర్స్కి మన సబ్స్క్రైబర్స్కి ఇస్తే వాళ్ళకి కూడా యూజ్ ఉంటుంది కదా అని చెప్పి నేనైతే ఈరోజు అనుకుంటున్నానండి డెఫినెట్గా. బట్ ఇందులో పార్టిసిపేట్ చేయాలంటే పెద్దగా ఏం లేదండి, మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి, మన ఫాలోవర్ అయి ఉండాలి అంతే. నేనైతే బెస్ట్ ఇప్పుడు ఈ వీడియో కింద అయితే ఎవరైతే మంచిగా కామెంట్ చేస్తారో, లేదా ఈ గివ్ అవే తీసుకున్న శారీని మీరు ఎవరికైతే గిఫ్ట్ చేయాలనుకుంటున్నారో, మీ mother or sister, wife, friend, అలా ఎవరైతే వాళ్ళు గిఫ్ట్ చేయాలి అనుకుంటున్నారో లేదా వాళ్ళకా అని చెప్పి ఒక కామెంట్ చేయండి.
నాకు తెలుస్తుంది కదా వాళ్ళు ఓకే ఇంత ఇంట్రెస్ట్తో ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళకి ఇస్తే యూజ్ ఉంటుంది కదా. ఫ్రెండ్కో లేదా మదర్కో సిస్టర్కో వైఫ్కో ఇచ్చేలా ఉందంటే ఓకే కదా, మా లేడీస్ కొంచెం ఇంప్రెస్ అయిపోతాం అనమాట. ఓకే అమ్మకి గిఫ్ట్ ఇస్తారంట, ఓకే వైఫ్కి ఇస్తారంట అని చెప్పి అలా ఒక కామెంట్ అయితే చేయండి మీరు ఎవరు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ రెగ్యులర్గా మన వీడియోస్ కానీ ఫాలో అయ్యే వాళ్ళకి మనం కొంచెం లైక్స్ చేసి ఫాలో అయ్యి మన ఛానల్ కొంచెం గ్రో వెనక నుంచి సపోర్ట్ ఉండే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది కదా అని నా ఉద్దేశం అండి. ఎవరు కూడా ఏది ఫ్రీగా ఇచ్చారు కదా, ఎందుకంటే నాకు కూడా ఫ్రీగా అయితే రావు కదండి, అందుకనే. అండ్ అలాగే ఇన్స్టాలో కూడా ఇన్స్టాని కూడా మనకి రెగ్యులర్గా ఫాలోస్ చేసి కామెంట్స్ అలా లైక్స్ చేసి మనకి కొంచెం సపోర్ట్ ఇచ్చే వాళ్ళకైతే త్రీ మెంబర్స్కి అయితే నేను సెలెక్ట్ చేసి ఇద్దాం అనుకుంటున్నాను. నేను ఫస్ట్ కూడా అలాగే పంపించాను. ఒకసారి కావాలంటే మన ఇన్స్టాలో కూడా యూట్యూబ్లో కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఉంటాయి వీడియోస్ అయితే డెఫినెట్గా. అలాగే మన ఏం లేదండి, త్రీ స్టెప్స్ సింపుల్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాని అయితే ఫాలో చేసుకోండి. మన ఈ వీడియో కింద పర్టికులర్గా ఈ వీడియో కింద అయితే మీకు ఎవరికి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ శారీ అని చెప్పి ఒక కామెంట్ అయితే చేయండి, మంచిగా లైక్స్ చేయండి, ఒక షేర్ చేయండి. షేర్ మీరు ఇన్స్టాలో నాకు షేర్ చేసినా ఓకే, లేదంటే మీరు స్టేటస్లో పెట్టినా ఓకే, లేదా మీరు ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టినా ఓకే, ఎలా అయినా సరే ఒక్క అట్లీస్ట్ ఒక్క షేర్, ఒకటి రెండు షేర్లు చేసినా, ఒక లైక్ చేసినా, మంచి కామెంట్ చేసినా నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మీకు కూడా ఫ్రీగా శారీ గిఫ్ట్ గెలుచుకుంటే మీకు కూడా అంత హ్యాపీనెస్ ఉంటుంది నాకు తెలిసి. ఓకే కదా, ఒకరికి సపోర్ట్ చేసాం కనుక మనకి శారీ వచ్చిందని హ్యాపీనెస్ మీకు కూడా ఉంటుందని నేనైతే అనుకుంటున్నానండి. అలాగే నన్ను ఫస్ట్ నుంచి కూడా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ, ఫాలోవర్స్ అందరికీ కూడా చాలా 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 బిగ్ thanks అండి. Thank you so much. ఇంకా మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇంకా వెనక్కి వెళ్ళకుండా, ఎంత భయం వస్తున్నా, ఎంత కొత్తగా అనిపిస్తున్నా, నాకు చేయడం రాకపోయినా కూడా ఏదో మీ సపోర్ట్ అలా ఉండబట్టి నేను ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తూనే ఉన్నాను, ఆగిపోకుండా అయితే మాత్రం ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఇప్పటికైనా ఓకే పర్లేదు అని అనుకుంటున్నాను. అది మీరే నిజం చేయాలన్నమాట. ఇంకా మీరు నాకు సపోర్ట్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఒకసారి మీరు మన పేజ్లో కానీ యూట్యూబ్లో కానీ చూసుంటే వేరే వాళ్ళ దగ్గర కంటే కూడా మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంటుందండి. అది కూడా ఒకసారి మీరు చెక్ చేస్తేనే తెలుస్తుంది, మన వీడియోస్లో కానీ మన ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చెక్ చేస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. అండ్ క్వాలిటీ ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి అండ్ రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంటాయి అన్నమాట. అది కూడా మీకు తెలుస్తుంది. సో మీకు తెలిసిన వాళ్ళకు, సిస్టర్స్కో, మదర్స్కో ఎవరికైనా కూడా ఇది షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది డెఫినెట్గా. వాళ్ళు కూడా ఓకే మంచి రీజనబుల్ ప్రైస్ ఉన్న పేజ్ అయితే నాకు సజెస్ట్ చేసావు అని అయితే ఖచ్చితంగా చెప్తారు. అది హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను అనమాట. అంతే అండి, ఏం లేదు, సింపుల్ స్టెప్స్. మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి గివ్ అవే గెలుచుకోవాలంటే డెఫినెట్గా, లేదా మన ఫాలోవర్ అయి ఉండాలి. మన పర్టికులర్ ఈ వీడియో కింద అయితే ఒక మంచిగా ఎవరికి గిఫ్ట్ చేయాలనుకుంటున్నారు ఈ సారీ అని కామెంట్ చేయండి. మన రెగ్యులర్స్ కూడా వీడియోస్ అండ్ షార్ట్స్ కూడా కొంచెం లైక్ చేయడము, మంచిగా కామెంట్స్ చేయడం, కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండాలి. నేను రెగ్యులర్గా చూస్తా కదా, కౌంటింగ్ ఉంటుంది, ఎవరు ఎక్కువ మనల్ని ఫాలో చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి ఒక ఐడియా వస్తుంది కదా. అలాంటి వాళ్ళని అయితే నేను దసరా రోజు, మాక్సిమం దసరా రోజు అండి, మీకు దసరా రోజు వరకు టైం అయితే ఉంటుంది. మాక్సిమం దసరా రోజు ఈవినింగ్ ఆర్ నైట్ నేనైతే ఒక షార్ట్ అప్లోడ్ చేస్తాను winner ఎవరని చెప్పేసి. సో మీరు అది తెలుసుకోవాలంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి డెఫినెట్గా.
అండ్ ఎవరొకరికి షేర్ చేయండి, ఇన్స్టాలో స్టోరీ పెట్టండి, లేదా వాట్సాప్ స్టోరీ స్టోరీ పెట్టండి, లేదా షేర్ చేయండి. డెఫినెట్గా మీకైతే శారీ నేను మీరు ఎక్కడున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడున్నా కూడా నేనైతే శారీ శారీ అయితే మీకు షిప్పింగ్ చేస్తాను. ఓకేనా? అది కూడా మంచి పట్టు శారీనే. మ్యాక్స్ సిక్స్ మెంబర్స్కి కూడా ఒక ఇన్స్టాగ్రామ్ నుంచి ఒక త్రీ మెంబర్స్కి, యూట్యూబ్ నుంచి కూడా ఒక త్రీ మెంబర్స్కి అయితే నేను పంపిస్తానండి. మంచి పట్టు శారీస్ అవి కూడా మీకు నేను కాంటాక్ట్లోకి వస్తాను. ఇన్స్టా నుంచి are YouTube నుంచి కూడా మీ నేమ్ అయితే ఇస్తాను కాబట్టి నేను అనౌన్స్ చేస్తాను అనమాట. మీ మెయిల్ ఐడి ఆర్ ఏదో ఒకటి నేను అనౌన్స్ చేస్తాను. తర్వాత నా మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను. మీరు అడ్రస్ ఇస్తే నేను మిమ్మల్ని అయితే కాంటాక్ట్ అవుతాను. మీకు సెలెక్షన్ కూడా ఆప్షన్ అయితే నేను మ్యాక్సిమం ఇస్తానండి. ఓకేనా? Thank you అండి, thank you so much. నన్ను ఇలా సపోర్ట్ చేయండి, చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సపోర్ట్ చేయాలి, చేస్తారు. ఒక మిడిల్ క్లాస్ ఒక మదర్, ఒక ఇద్దరు పిల్లలు ఉన్న ఒక మదర్ కొంచెం ఏదో కష్టపడడానికి ఏదో చేయడానికి ట్రై చేస్తుంది అని చెప్పి కొంచెం సపోర్ట్ చేస్తారు అనేది నేను డెఫినెట్గా అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. అంతే అండి, సింపుల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసేసుకోండి, మంచిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన మిగిలిన వీడియోస్ కూడా కామెంట్ చేయండి. మీకు శారీ గివ్ అవే వద్దకపోయినా కూడా నా కోసం, నన్ను సపోర్ట్ చేయడం కోసం కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Thank you అండి, thank you so much. ఈ వీడియో అయితే ఇంతేనండి. మరి నెక్స్ట్ అయితే ఇంకా మంచి వీడియోస్తో అయితే వస్తాను. ప్రజెంట్ అయితే నేను నవరాత్రి సిరీస్ అని చెప్పి డే వన్ నుంచి కూడా డైలీ అయితే వీడియో అప్లోడ్ చేస్తానండి నవరాత్రి గురించి, అండ్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామా అని చెప్పి నైన్ డేస్ కూడా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. నవరాత్రి అయిపోగానే మళ్ళీ మన శారీస్ బిజినెస్లోకి అయితే వచ్చేద్దాము. అండ్ మనకి మీకు వ్లాగ్స్ నచ్చుతున్నాయా అండ్ శారీస్ వీడియోస్ నచ్చుతున్నాయా కూడా ఒకసారి కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది ఏ వీడియోస్ నచ్చుతున్నాయి, ఏం చేయాలి అని చెప్పి. బిజినెస్ నేను ఇన్స్టాగ్రామ్లో కూడా నేను శారీస్ బిజినెస్ అయితే నేను అక్కడ కూడా కంటిన్యూ చేయగలుగుతాను. యూట్యూబ్లో శారీస్ బిజినెస్ అప్లోడ్ చేయాలా శారీస్ కోసం, లేదంటే వ్లాగ్స్ అప్లోడ్ చేయాలో కూడా కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మంచిగా ఒక లైక్, కామెంట్, షేర్ చేయండి. Thank you అండి, thank you so much. Next నుంచి ఇంకా మంచి వీడియోస్ అయితే తీయడానికి నేను ట్రై చేస్తున్నానండి. మ్యాక్సిమం నేను నేర్చుకుంటున్నాను, ఇంకా ఇంకా బాగా వీడియోస్ తీయాలి అని చెప్పి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much.